హలో అండి అందరికీ. కొందరు అత్తలు ఉంటారు, కోడలు ఎంత పని చేసినా సరే ఆమె ఏం పని చేసింది, నేనే వండుకున్నా, నేనే తోముకున్నా, నేనే వండుకున్నా, పిల్లల్ని పట్టుకుంది, సప్పుడు దగ్గర కూసుంది, పండుకుంది. పొద్దుగల లేచింత షాయి పెట్టిమంటే కూడా షాయి కూడా పెట్టియలేదు. సాయంత్రం షాయి దాకా యాలైతుంది, షాయి తాగుతావా అని కూడా అడగలేదు. పిండిన బట్టలు కూడా ఏడి ఆడనే ఉన్నాయి, నేనే మడత పెట్టినా, నేనే పెట్టినా. పండగ వచ్చిందని ఇల్లంతా శుద్ధి చేసుకున్నా, ఇల్లంతా దులిపిన, అంతా కడుక్కొచ్చిన, అంతా ఊడ్చుకొచ్చిన అని ఇరుగు పొరుగు వాళ్ళతోని వాళ్ళ గొప్పలు చెప్పుకుంటా కోడలు అసలు ఏం పని చేస్తలేదని చెప్తారు. అదే వాళ్ళ బిడ్డ విషయానికి వస్తేనేమో నా బిడ్డ వాళ్ళ ఇంటికాడ ఈ పని చేసింది, ఆ పని చేసింది, వాళ్ళ అత్త మెచ్చుకుంది, వాళ్ళ మామ మెచ్చుకుండు, వాళ్ళ మొగడు మెచ్చుకుండు, అట్లా ఇట్లా అని ఒకరిని బద్నాం చేసేటప్పుడు నీకు కూడా ఎనుకోనో ముంగట్నో పిల్లలుర్రు, మరి వాళ్ళని కూడా గట్లనే అంటారు అనే ఉద్దేశంతో ఆలోచించవచ్చు కదా. ఎందుకు అట్లా చెప్తావు? నువ్వు మొత్తం పని చేసినావు, దాంట్లోకి నీ కోడలే సగం పని చేసిందో, లేకపోతే ఆమెనే మొత్తం చేస్తే నువ్వు ఒక చేతేసినావో, ఎట్లయితే మీ అందరు ఒకటే ఇంట్లో కలిసి ఉన్నప్పుడు చేసుకుంటే ఏమవుతుంది? మన ఇంట్లో పని మనం కలిసి చేసుకుంటున్నాం అనే ఉద్దేశంతో నుండి వాళ్ళు వీళ్ళు ఏమనుకున్నా సరే మేము మంచిగా ఉంటాం, కలిసి ఉంటాం అని ఒక్క మాట కూడా రాకుండా చెప్తే రేపు ఆమె నిన్నే చూస్తుంది కదా. కోడలు రూపాయి పని చేస్తే అత్త చారణ పని చేసి కొడుకొచ్చిన తర్వాత పెద్ద గొప్పలు చెప్పుకోవడం, ఆ పనంతా నేనే చేసిండ్రా అని.